కొన్ని విషయాల గురించి మనకి పూర్తి వివరణ తెలియకుండానే ఆచరిస్తూ ఉంటాం. కానీ ఏదైనా ఒక పనిని ఆచరించే ముందు అంతిమంగా దాని యొక్క ఫలితం ఏంటో తెలిస్తే మరింత శ్రద్ధగా ఆ పనిని చేస్తాం, మరింత ఇష్టంగా ఆ పనిని ఆచరిస్తాం. అదేవిధంగా మనం చేసే శివరాత్రి యొక్క జాగారం కూడా దీని గురించి సరైన విషయాల ద్వారా అవగాహన చేసుకోగలిగితే దీనిని మరింత ఇష్టంగా ఆచరిస్తాం. మరి ఇంతకీ ఈ ఎంతో విశిష్టమైన ఈ శివరాత్రి జాగారం వెనుక దాగి ఉన్న ఆ అమూల్యమైన విశేషమేంటి, ఈ జాగారం వలన కలిగే ఉపయోగాలు, దీనిని ఎలా చేయాలి అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీని వెనుక కేవలం భక్తి మాత్రమే కాదు, ఒక విశేషమైన శక్తి కూడా దాగి ఉంది. ఈ విషయాన్ని శాస్త్రజ్ఞులు సైతం నిరూపణ చేయడం జరిగింది. దీని గురించి మాకెందుకులే అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఈ రోజుని సరిగ్గా వినియోగించడం తెలిస్తే కనుక మీ జీవితంలో మార్పులు కూడా నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటాయి. మరి ఆ విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీలైతే ఈ వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. చాలా విలువైన సమాచారాన్ని తెలుసుకుంటారు. ఈ విశ్వంలో ఏదో ఒక అద్భుతమైన శక్తి ఉంది, అదే మనల్ని నడిపిస్తుంది. ఆ శక్తిని మనం విశ్వ చైతన్య శక్తిగాను, కాస్మిక్ ఎనర్జీగాను, దైవ శక్తిగాను ఇలా వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటాం. పిలిచే పేరు ఏదైనా కావచ్చు, కానీ మనల్ని నడిపించే శక్తి అయితే ఒకటి ఉంది అని మాత్రం మనం నమ్ముతాం. లూమినిఫెరస్ ఈథర్, దీని గురించి ఆల్బర్ట్ ఐన్స్టీన్, న్యూటన్, ఇంకా జేజే థామ్సన్ లాంటి వారందరూ కూడా ఈ విశ్వంలో ఏదో శక్తి ఉందని, ఆ శక్తి మన కంటికి కనిపించనిది అని, ఈ శక్తి వలన ఈ ప్రపంచం అంతా కూడా ఈ విధంగా ఆకర్షణ శక్తితో నిండి ఉందని నిర్ధారించి చెప్పారు. సూర్యచంద్రులు, భూమి, ఆకాశం, పాలపుంతలు అనే ఇవన్నీ కూడా ఒక సిస్టంలో ఉండటానికి ఒక అదృశ్య శక్తి అనేది పనిచేస్తుందని వీరందరూ కూడా మనకు తెలియచేయటం జరిగింది. దీనినే వీరు ఈథర్ అని అంటారు. కానీ ఈ సైన్స్ కంటే ముందు మనల్ని ఒక శక్తి నడిపిస్తుందని, అదే విశ్వశక్తి అని మన యోగులు మనకి తెలియచేశారు. ఈ విషయాన్ని 1960లో CMB అంటే కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్ రేడియేషన్, దీనిని మన శాస్త్రవేత్తలు కనిపెట్టడం జరిగింది. అంటే మనం విశ్వశక్తి అని దేన్నైతే చెప్పుకుంటున్నామో ఆ శక్తి అనేది అంతా కూడా ఈ ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉందని శాస్త్రజ్ఞులు ప్రూవ్ చేశారు. ఈ పరిశోధనలో భాగంగానే దీనికోసం వీరికి నోబెల్ బహుమతిని కూడా అందించారు. ఇదే విషయాన్ని శాస్త్రజ్ఞుల కంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం మన యోగులు మనకి తెలియచేయటం జరిగింది.
అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే లూమ్నిఫెరస్ ఈథర్ అని చెప్పుకుంటున్న ఒక మహాశక్తివంతమైన కాంతి తరంగాలనేవి ఈ భూమిపై ఈ మహాశివరాత్రి రోజున చాలా అంటే చాలా అధికంగా ఉంటాయి. ఈ ఈథర్ ప్రవాహం అనేది రాత్రి 12 గంటల నుండి 12 గంటల 45 నిమిషాల వరకు చాలా అధికంగా ఈ భూమిపై ప్రవహించే సమయం. అందుకనే ఈ సమయంలో మేల్కొని ఉండటం వలన ఈ శక్తిని మనం అధికంగా గ్రహించగలుగుతామని, అందుకనే ఈ పవిత్రమైన రోజున జాగారం ఉండాలని మన యోగులు మనకి తెలియచేశారు. అయితే ఈ శక్తిని గ్రహించడం వలన మాకేంటి లాభం అనుకుంటున్నారా? మనలోకి ఈ విశ్వశక్తి అధికంగా ప్రవహిస్తున్నప్పుడు మన బాడీలో ఉండే చక్రాస్ అన్నీ కూడా శుద్ధి చేయబడతాయి. ఈ చక్రాస్ శుద్ధి చేయటం వలన మనలో ఉండే మానసిక శారీరక శక్తులన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. మన బాడీలో ఉన్న ప్రతి కణం కూడా ఈ విశ్వ చైతన్యంతో తిరిగి జీవం పోసుకుంటాయి. దీనివలన మన ఆలోచన, ఆరోగ్యం అన్నీ మార్పు చెందుతూ ఉంటాయి. ఆలోచన ఎప్పుడైతే మారుతుందో జీవితంలో మార్పులు కూడా నెమ్మది నెమ్మదిగా వస్తాయి. అందుకనే ఆర్థికంగా అనారోగ్యంగా ఉంటూ బాధపడేవారిని శివరాత్రి సమయంలో శివుడికి రుద్రాభిషేకం లాంటివి పూజలను జరిపించమంటారు. ఎందుకంటే రుద్రాభిషేకం జరిగినంత సమయం కూడా ఆ దేవాలయంలో మనం ఈ విశ్వశక్తిని అధికంగా పొందుతాం కనుక. ఈ సమయంలో దేవాలయంలో ఉండటం వలన విశ్వశక్తిని మనం అధికంగా గ్రహించుకుంటాం. అక్కడ చెప్పే మంత్రోచ్చారణ వలన మన బాడీలో ఉండే శక్తులన్నీ తిరిగి యాక్టివేట్ అవుతాయి. ప్రతి మంత్రంలోని ఆ మంత్రం నుండి వచ్చే శబ్దంలోనూ శక్తిని మరింత అధికంగా ఉద్భవింపజేస్తాయి. ఈ సమయంలో ఏకాగ్రతతో ధ్యానంలో కానీ, దైవనామస్మరణలో కానీ, మంత్రోచ్చారణతో కానీ ఈ శక్తిని మనం గ్రహించగలుగుతాం. విశ్వశక్తిని మరింత అధికంగా పొందాలంటే ధ్యాన స్థితి అనేది అత్యధికమైన ఉన్నత స్థాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధ్యానంలో ఉన్నప్పుడు మన ఆలోచనల యొక్క సంఖ్య అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ సమయంలో మన బ్రెయిన్ వేవ్స్ అనేవి తీటా స్టేట్లో ఉండటం వలన విశ్వశక్తిని సంపూర్ణంగా సహస్ర చక్రం నుండి శరీరం అంతటా పొందగలుగుతాం. మనలో ఉండే అంతర్చైతన్యం విశ్వ చైతన్యంతో కనెక్ట్ అవటానికి కూడా ఈ సమయం చాలా చాలా మంచి సమయం అనే చెప్పొచ్చు. శాస్త్రాలనేవి మనకి ఇటువంటి వాటిని ఊరికే అందించలేదు. మానవ జీవనానికి ఎన్నో ప్రయోజనాల్ని అందించే విధంగా వాటి వెనుకున్న రహస్యాలను నిక్షిప్తం చేసి అందరికీ అర్థమయ్యే విధంగా మనకు ఇటువంటి రూపాలలో అందించడం జరిగింది. ఇటువంటి అద్భుతమైన రోజుని అనవసరంగా కాకుండా మన జీవనానికి అనుగుణంగా ఈ శక్తిని గ్రహించగలిగితే ఖచ్చితంగా ఇకపై మీరు చేసే ప్రతి పనికి ఆ పరమశివుడితో పాటు విశ్వశక్తి కూడా మీకు తోడవుతుంది.
ఈ అమూల్యమైన సమయంలో అంటే రాత్రి 12 నుండి 12:45 మధ్యలో దైవనామ స్మరణలో కానీ ధ్యానంలో కానీ ఉండటానికి ప్రయత్నించండి. అలాగనే ఆలయంలో కూడా అతీతమైన శక్తులు అనేవి గ్రహించగలుగుతారు. జాగారం అంటే ఏదో కాలక్షేపం కాదు. ఆ విశ్వ చైతన్యంతో, ఆ పరమాత్మనుతో మన అంతరంగంలోకి ప్రవేశిస్తూ మనల్ని మనం శక్తివంతులుగా మార్చుకుంటూ ఆ దైవానికి దగ్గరవడం.